మాకు ఎండ కొడతలేదు, నీకే కొడుతున్నాడు.
సెటమ్మా
అంకుల్ దగ్గర ఉండాలి, మీ వాడకట్టం తెలియదా? Thank you uncle, uncle thank you.
ఏనన్నా
క్షమించాలి పారు సత్యం నల్ల నీళ్లు. జగన్ ప్రజాప్రతినిధిగా లత గిరినా ఆఫీసర్.
సీనన్న సార్
అంకుల్ గారు గిట్లా సార్కి
సెట్ గంగాధర్ సెట్
వంశీ నువ్వు వచ్చావు అమ్మ వంశీకి మా యూత్ లీడర్ కమ్
గంగాధర్ సెట్ రండి
ఇట్లా
సార్. శేఖర్ సార్
ఇట్లా నన్ను చూసుకుంటా దగ్గరికి అతను
లచ్చన్నదా పీసీ గారు కొబ్బరికాయ అర్జున్
జిల్లా మహిళా సంఘ నాయకురాలు విలువ
అక్క రామచంద్ర అన్న ఆర్టీసీ అన్నదా. సార్కి మా రెండో వార్డు అంటే చాలా ప్రేమ. అందరికంటే మాకు ఎక్కువ పనులు పెట్టారు ఇప్పటి వరకు. మళ్ళీ ఇక నుండి కూడా కోటి రూపాయలు పెడతా జగన్ ఎస్టిమేషన్ వేసుకుని రా అని చెప్పేసి సార్ ఒక రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. ఇంకా కోటి రూపాయలు రాబోతున్నాయి మా ఫస్ట్ వార్డు సెకండ్ వార్డుకు. ఈ ఈ సందర్భంగా సార్కు మా వార్డు ప్రజలందరి తరపున దాదాపు ఈ కోటి రూపాయలు సార్ పెట్టినట్టయితే మా రెండో వార్డులో దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ పనులు పూర్తవుతాయి. మా వార్డు ప్రజలు చాలా అదృష్టవంతులు సంజయ్ సార్ లాంటి నాయకులు రావడం. అలాగే బైపాస్ రోడ్డు కూడా పద్నాలుగు కోట్లు శాంక్షన్ అయినట్టు తెలిసింది. సాయిబాబా గుడి ముందులాగా వెడల్పై సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కూడా వస్తుంది సార్ ఆధ్వర్యంలో. మా రెండో వార్డుకు ఆనుకొని ఉంటుంది, అది చాలా అభివృద్ధి జరుగుద్ది. మరియు డబుల్ బెడ్రూమ్లు కూడా మాకు దాదాపు ఎనభై వరకు వచ్చినాయి. మా వార్డు ప్రజలకు దాదాపు ఇంకొక పది కూడా ఇస్తున్నారు కొంత లేని వాళ్ళకు. దాదాపు దీంతో డబుల్ బెడ్రూమ్ అనే మాట రాకుండా ఉంటుంది. చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సార్కు మా రెండో వార్డు ప్రజలందరి తరపున చాలా రుణపడి ఉంటాం.
చెప్పినా కదా
తప్పకుండా సార్ను రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
సంతోషం. తమ్ముడు చెప్పిండు రెండో వాడు అంటే సంజయ్ సార్కి బాగా ప్రేమ అని. ఈ దెబ్బకి నేను ఖతమైపోతాను. ఎందుకైతే అంటే జగిత్యాల నలభై ఎనిమిది వార్డులు ఉంటే నలభై ఎనిమిది వార్డులలో నాకు అప్పటి రాజకీయ ప్రత్యర్థులు శత్రువులు ఉండరు. కొందరు అనుకుంటే వాళ్ళ పొరపాటు అది. సో అప్పుడున్న సందర్భంలో పోటీలో అన్ని వార్డులలో నాకే నాలుగు ఓట్లు ఎక్కువ వేసారు, చాలా వార్డులు. అది పద్దెనిమిదిలో అంతే, మొన్న కూడా అంతే. కాబట్టి అందరు సమానమే. అందులో విద్యాలయాలు అంటే పరిచయాలు ఎక్కువ ఉన్నవాడు అందులో ఒప్పుకుంటారు. దవాఖాన కూడా దగ్గరే ఉండే బంధువులు మిత్రులు అందరు ఉన్నారు. ఒకప్పుడు ప్రముఖులు ఈ ప్రాంతంలో నివసించిన ప్రాంతం. మరి నలభై ఏళ్ళ కింద జగిత్యాల పట్టణం పెద్దగా అవుతున్న సందర్భంలో, విస్తరిస్తున్న సందర్భంలో చాలా గ్రామాల నుంచి పెద్దలు వచ్చి పురుషోత్తరావు అంకుల్ లెక్క వీళ్ళందరూ ఇక్కడ సెటిల్ అయినారు. అప్పుడు ఇన్ని కార్లు లేవు, ట్రాక్టర్లు లేవు, మెయిన్ రోడ్ పెద్దగా పెట్టుకొని అన్ని చిన్నగా పెట్టుకున్నారు. మరి ఆ తర్వాత హౌసింగ్ బోర్డు ఖాళీ అయితే కావచ్చు, ఇంకా అన్నీ కూడా మంచి రోడ్లతో అయినాయి. ఇంతకుముందు కూడా చెప్పినాం, ఇక చిన్న రోడ్లు ఉండొద్దు, పాతవి పోని కానీ కొత్త వెనక సరి కట్టుకోవాలని. మరి ఇప్పటికిప్పుడు పాతవి తీయలేక ఉన్న వాటిలో ప్రతి కాడ మోరి కడితే అక్కడ దాని మీద స్లాబ్ వేయాలని మా తమ్ముడు జగన్ కావచ్చు, సోదరి లత వీళ్ళు కోరడంతో మోరి మీద స్లాబ్ వేస్తే మనకు కొద్దిగా ఏటో మూడు ఫీట్లు పెరుగుతుంది. సో మనకు కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. అందరూ కూడా సహకరిస్తున్నారు. సహకరించిన చోట వెళ్ళి మాట్లాడినాం. ఎందుకంటే ఇంతకుముందు కూడా పొద్దున్న లేవగానే ఒక మిత్రులు వచ్చి పెద్దలు పెద్దలు నాకంటే వయసులో పెద్ద కానీ చాలా క్లోజ్ టచ్ కూర్చున్నాడు. నా ఏరియాలో మోరి కడుతున్నారు కానీ నా ఇంటి ముందర గద్దెలు పోవద్దు అంటాడు. మోరి కావాలి, గద్దెలు పోవద్దు. రోడ్డుకు దగ్గర కట్టుకోవాలి, రోడ్డు పెద్దగా ఉండాలి, రోడ్డు చిన్నగా ఉండాలి కానీ అలా నల్ల పైపు రావాలి, కరెంట్ సభ రావాలి, చెట్టు కావాలి, డ్రైన్ ఉండాలి. కానీ సాధ్యమైతే అందరూ కూడా సహకరించాలి. సహకరించినప్పుడు మనం చేసుకుంటూ పోతాం. తమ్ముడు బైపాస్ రోడ్డు గురించి చెప్పిండు. ఇంతకుముందే ఫస్ట్ వాళ్ళు అయిపోయినా బైపాస్ రోడ్డు వంద ఫీట్లు అని చెప్పి మాస్టర్ ప్లాన్లు తెస్తే రకరకాల రాజకీయ కారణాలు అయిపోయి పక్క ఊర్లలోకి వెళ్ళి జోన్లు అని చెప్పి ఒత్తిడి తెచ్చారు. అంతకుముందు కూడా ఆ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉంటే సాల్వ్ చేసుకున్నాం. పక్క ఫస్ట్ వార్డులో శంకులపల్లి, మన విజయపురిలో పర్మిషన్లే రాకపో అవన్నీ చేసుకున్నాం. అట్లా చేసుకుందాం. కానీ ఎలక్షన్ టైంలో బాగా ప్రెషర్ పెడితే క్యాన్సిల్ చేస్తే ఇప్పుడు అందరూ కొందరేమో మా తకలపల్లి నారాయణ రెడ్డి అసలు మంచిగా రోడ్డుకి వెనక కట్టుకుంటారు స్వచ్ఛందంగా. తాను ఇంకా పది ఫీట్లకు ముందు కట్టుకున్నా కూడా ఆపే శక్తి లేదు. ఎందుకంటే దాని రోడ్దే చిన్న కెనాల్ రోడ్, అది వంద ఫీట్లు తెస్తే మరి మీరు చూసి ఆ గొల్లపల్లి తోవకు మూల మీద బంగ్లా అవుతున్నాయి, ఇవి అవుతున్నాయి. ఇప్పుడు ఏం అనే పరిస్థితి లేదు. అందరు సహకారం ఉండాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు నా ఎలక్షన్ లేవు, ఉన్నా ఇప్పటికిప్పుడే నేను పోటీలకు రాను. అలీలు చెప్పినట్టు గెలిపించారు మీరు, గెలిపించారు. గెలిపించిన సందర్భంలో ఉన్నన్ని రోజులు మంచిగా చేయాలని ఆలోచన. ఇంతకుముందు తమ్ముడు చెప్పాడు సంజయ్ సార్కు నా వాడి మీద బాగా ప్రేమ అని. నా వాడి మీద నాకు ప్రేమ ఏందో నాకు తెలియదు, కానీ నేను ఏదైతే మీరు ప్రేమతో గెలిపించారో జగిత్యాల మున్సిపాలిటీకి రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉన్నాయి. నూట నలభై ఒక్క మున్సిపాలిటీల అత్యధిక నిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జగిత్యాలకు ఇచ్చారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. సో రాజకీయాలు ఎన్నున్నా పక్క పెట్టాలి, మనం అభివృద్ధికి సహకరిస్తున్న వాళ్ళని మనం బలోపేతం చేయాలి. దాంట్లో భాగంగా నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. మీ అందరి సహకారం కూడా నాకు నా వెన్నంటి ఉండే సోదర సోదరి మళ్ళీ కూడా ఉండాలని చెప్పి మా అక్క చెల్లెలని పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా కోరుతూ, మరి ఇంకా చాలా కార్యక్రమాలని ఇవాళ ఒక్కరోజు కోటి ముప్పై ఆరు లక్షల రూపాయల అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాం. మళ్ళా కొత్త వాటికి ప్రణాళికలు చేయాలి. ఇంకా కోటి రూపాయలని ఈ వార్డులో పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అంతకుముందు ఇదే వార్డులో ఉన్న కౌన్సిలర్ ఒక రోడే మోరి కట్టడానికి బాధపడ్డాడు. ఎందుకంటే ఆడికి పోయి కట్టేసరికి ఆడ మోరి కట్టనీయలే. అంటే ఒక సరైన ప్రణాళిక లేక గతం గత ఇప్పటికైనా చేసుకోవాలి. మా అంకుల్కు మాకు మా అందరికి ఒకటే గురువులయ్య గారు, ఒకటే ఇది తెలుసు తనకు. నా తర్వాత ఈ ఊర్లో ఉండేటోళ్ళే లేరు నా సార్. కానీ ఇంకా చాలామంది కుటుంబాలు తరతరాలు ఉంటాయి. కాబట్టి ముందు తరం కోసం ఎప్పుడు కూడా ఆలోచించాలి. నేను ఒకనాడు చెప్పిన, ఎప్పుడు రాజకీయాలు ఓట్ల కోసం చేయొద్దు, ముందు తరం కూడా ఆలోచించాలి. ముందటి ఎలక్షన్ల కోసం అబ్బో బాగా చెప్పిండని చెప్పి ఎక్కిరించుకుంటూ ఫోన్లలో పెట్టారు. అంతకుముందు బజారు పట్టి ఒరుదురు కుక్కలు పిస కుక్కలు ఒరినట్టు ఇవాళ రేపు ఆడాడ కొందరు టీవీలలో సెల్ ఫోన్లలో ఒరుతున్నారు అనుకున్నా అప్పుడు కుక్కలు. కానీ వాళ్ళు ఎవరు ఒరినారని చెప్పక తప్పుతుందా? ఖచ్చితంగా మీరైనా మీ ముందు తరం ఆలోచించరా? శేఖరణ ముందు తరం కోసం ఇల్లు కట్టలేదా? మా అంకుల్ మనవడి కోసం మనవల లగ్గం కోసం అన్ని తయారు చేస్తలేడా? మా జగను కొడుకు కోసం అన్ని చేస్తలేడా? మరి అట్లే ప్రజాప్రతినిధులు కూడా ముందు తరం గురించి ఆలోచించినప్పుడే అసలైన ప్రజాప్రతినిధి. ఆ ఏమైంది గెలిచినా ఐదేళ్ళకి చూద్దాం తీ, నిలబడితే నిలబడితే అంటే దాని ఫలితమే ఉంటుంది. అదే అప్పుడప్పుడు చెప్తా ఉంటా. అంతే, మీ కంటే చాలా మంది కంటే వయసులో నేను కూడా పెద్దోనే, నేను కూడా బాగా పిల్లగానేం కాదు. అంకుల్గా మనవరాళ్ళు అంటే నాకు వచ్చిన మనవరాళ్ళు, నేను కూడా తాత నేను. కాబట్టి ఈ సందర్భంలో కొన్ని విషయాలు తడి చెత్త పొడి చెత్త విషయాలు కూడా ఆలోచించండి. మళ్ళీ మొత్తం విడదీసి చెప్పదలుచుకోవాలి. టీవీలలో రోజు చెప్తున్నాం. టౌన్ ప్లానింగ్లో ఇంతకుముందు చెప్పింది ఇంకా జరగాలి, పర్మిషన్లు తీసుకోవాలి, మనకే మంచిది అని చెప్పి తెలియజేస్తూ ఈ ఆహ్వాన్ని స్వాగతించిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.